హాయ్ నమస్తే. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి రాజకీయాల్లో నటిస్తున్నందుకు ఆ పార్టీకి టీడీపీ పార్టీ నుంచి వస్తున్న రెమ్యునరేషన్ నెలకి యాభై కోట్లంట. నెలకి యాభై కోట్లయితే సంవత్సరానికి ఆరు వందల కోట్లు అవుతాయి. ఐదు సంవత్సరాలకి మూడు వేల కోట్లు అవుతాయి. అదే పవన్ కళ్యాణ్ సినిమాల్లో నటిస్తే రోజుకు రెండు కోట్లు చొప్పున నెలకి అరవై కోట్లు అవుతాయి. అంటే రాజకీయాల్లో కంటే సినిమాల్లోనే ఎక్కువ వస్తాయి. కానీ ఈసారి తీసే సినిమాలన్నీ సెవెంటీ పర్సెంటేజ్ ఫ్లాప్లే, సెవెంటీ పర్సెంటేజ్ డబ్బింగ్ సినిమాలే. నిర్మాతలకు ఏమైనా లాభాలు వస్తాయంటే నిర్మాతలు అందరూ సంకనాగిపోతారు. సినిమాలో నటించినందుకు రెమ్యునరేషన్ వస్తే అందులో నుంచి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి. అదే రాజకీయాల్లో అయితే ఎంత వచ్చినా ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు, మొత్తం బ్లాకే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నెలకు పదివేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తుంది. అందులో నుంచి జనసేన పార్టీకి యాభై కోట్లు ఇస్తున్నారన్నమాట. అంటే పదివేల కోట్లలో యాభై కోట్లు అంటే కేవలం జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్. కనీసం వన్ పర్సెంటేజ్ ఇచ్చినా నెలకు వంద కోట్లు అవుతుంది. అందులో నుంచి పవన్ కళ్యాణ్ గారికి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఇస్తే మిగిలిన మొత్తం టీడీపీ బీజేపీ వాళ్ళు పంచుకుంటున్నారు. ఈ జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ కోసమే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి బీజేపీకి టీడీపీకి మధ్య మధ్యవర్తిత్వం చేశాడు, బోకరిజం చేశాడు. ఇప్పుడు వస్తున్న పర్సెంటేజ్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు సరిపడా ఫండ్ వస్తుందన్నమాట. ఇదే జనసేన పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయాలంటే ప్రతి నియోజకవర్గానికి పద్దెనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టొచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లోకేష్ ప్రతి నియోజకవర్గానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు పంపిస్తున్నాడు ప్రజలకు పంచడానికి అన్నాడు పవన్ కళ్యాణ్. ప్రతి నియోజకవర్గానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు అవుతాయి. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లోకేష్ నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడనమాట. ఆ లెక్కన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంత ఖర్చు పెట్టి ఉంటాడు? రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఎంత నొక్కేయాల్సి ఉంటుంది? పవన్ కళ్యాణ్ కూడా ఒక్కో నియోజకవర్గానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేయాలంటే అతనికి కూడా నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలి. అంటే ఇప్పుడు ఇస్తున్న దానికంటే అదనంగా ఇంకో వెయ్యి కోట్ల రూపాయలు కావాలి. పవన్ కళ్యాణ్కి ఎలాగో వస్తాయి, ఎందుకంటే కమ్మసాని లాంటి వాళ్ళు ఉంటారు కదా, ఎలాగో అడ్జస్ట్ చేస్తారు. ఏ బ్యాంకులకు టోపీ పెడతారు, పార్టీలకు పండుల రూపాయలు ఇస్తారు. లేదంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా ఈ ఇరవై ఒకటో లేకపోతే ఇరవై ఐదో సీట్లు తీసుకొని ఇచ్చిన అమౌంట్తో సరిపెట్టుకుంటాడేమో, చూడాల్సి ఉంది.